ఎవ్రీవన్, ఇది ఒక చిన్న హార్వెస్ట్ అండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను హార్వెస్ట్ వచ్చి బెండకాయల నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. బెండకాయలు మనకి ఒక్కసారి స్టార్ట్ అయితే రోజు మార్చి రోజు కొయ్యాలండి, లేకపోతే ముదిరిపోతాయి. ముదిరిని మనకు అసలు ఎందుకు పనికిరావండి ఈ బెండకాయలు అనేది. మొన్నటిదాకా చాలా కొంచెమే వచ్చాయి అనుకున్నాము, ఈరోజు ఒక పావు కిలో దాకా వచ్చాయి. ఒక 7-8 చెట్లు కాసినాయండి. మినిమం మనకి ప్లేస్ ఉంటేనే టెర్రస్ గార్డెన్లో బెండ వేసుకోండి. బెండ మినిమం 10-15 మొక్కలైతే కానీ మనకి నలుగురుండే కుటుంబానికి వేపుడు సరిపోదు, లేదంటే మిక్స్డ్ వెజిటేబుల్ లాగా వాడుకునే పని అయితే వేసుకోండి. నాకు ఈరోజు 6 కాయలకి ఇంత హార్వెస్ట్ వచ్చిందండి. మళ్ళీ రోజు విడత రోజు వస్తాయి, మళ్ళీ 2 రోజుల తర్వాత వస్తే మళ్ళీ ఇన్ని వస్తాయి. 2 డేస్కి కలెక్ట్ చేసుకొని నేను అయినా వాడుకోవచ్చు. చిక్కుడుకాయలండి, మళ్ళీ మొత్తం ఫ్లవరింగ్ వస్తే కానీ మనకి కాయలు ఎక్కువ రావు. మొత్తం మళ్ళీ పూత మీద ఉండి చూసారా, ఇవి మామూలుగా మనం హార్వెస్ట్ చేసేటప్పుడు చిన్న కాయలుగా ఉన్నాయి, ఇవి హార్వెస్ట్కి వచ్చాయి. ఈ పూత మొత్తం ఒకేసారి ఒక అర కేజీ కాయలు వస్తాయండి. ఇలా 10 రోజులకు ఒక హార్వెస్ట్ వస్తుంది. 2 చెట్లకి అర కేజీ కాయలు వస్తున్నాయి ఈ చెట్టు చిక్కుడుకాయలు. టమోటాలండి, ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే టమోటాలు ఫిబ్రవరి దాకా కాస్తానే ఉంటాయండి. ఇక్కడ కూడా టమోటా ఉందండి. ఈ టమోటా చెట్టుకి అన్నీ ఎల్లో కలర్లో వచ్చాయండి. ఇంకా హార్వెస్ట్ చేసుకోవటం బెటర్, మళ్ళీ పండిన దాకా ఉంచటం కంటే. బాగున్నాయి గుత్తులుగా. ఒక్కసారి కానీ ఆరెంజ్ కలర్ వస్తే అంతకంటే సైజు రావండి, హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ గోల్డ్ కలర్ అన్నీ నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇన్ని టమోటాలు వచ్చాయండి. కాకరకాయలు, ఇన్ని కాకరకాయలు వచ్చాయండి. నెక్స్ట్ దొండకాయలు అండి.
దొండకాయలు చాలా సైజ్ తగ్గిపోయినాయండి, చిన్నవి పండిపోతున్నాయి. ఇక్కడ పాత అల్లుకొని ఉన్న తీగలు అయిపోయినాయి, అన్నీ తీసేసానండి. 1.5 అవర్ పట్టింది ఇవన్నీ తీసేయడానికి. ఇట్లా తీయకపోతే ఏమవుతుందంటే ఈ వర్షాకాలము ఫంగస్ వచ్చేస్తుంది. తీసేసిన తీగలు కూడా ఇక్కడ పెట్టుకున్నాను, మళ్ళీ మనం సాయిల్ మిక్స్లో వాడుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనం ఈల్డింగ్ అయిపోయినప్పుడల్లా మనం అన్నీ తీసేసుకుంటున్నాము అంటే మళ్ళీ మనకు వచ్చే ఫ్రెష్ ఈల్డింగ్కి ఇబ్బంది ఉండదు, ఆ తీగలు కానీ ఏమైనా. ఒక పక్క నేను దొండకాయలకు వస్తున్నాను. మా వాతావరణము మారి వర్షం వచ్చేలా ఉందండి క్లైమేట్ మొత్తం. మాకైతే వర్షాలు ఒక రోజు పడితే ఒక వారం మళ్ళీ పడకుండా ఉంటున్నాయండి. మీ ఏరియాలో ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి, విత్తనాలు కట్టేసాయి. వర్షం పెద్దదైపోతుందండి, ఇంకా హార్వెస్ట్ ఆపేస్తున్నాను. ఈరోజు ఇన్ని హార్వెస్ట్ చేశానండి. ఈరోజు ఇంకా గోంగూర అవి హార్వెస్ట్ చేయాల్సినవి ఉన్నాయి. టమోటాలు, వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, మునక్కాయలు అండి. వర్షం బాగా వచ్చేస్తుందండి. నేను ఒక ట్యాంక్ కింద ఉండి వీడియో రికార్డ్ చేస్తున్నాను. చాలా బాగుంది అయితే క్లైమేట్ అయితే. మన మొక్కలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయండి ఈ వర్షం నీళ్ళకి. ఫస్ట్ టైం వర్షం వచ్చేటప్పుడు మన గార్డెన్ని చూపిస్తున్నట్లున్నాను నేనైతే. వర్షంలో మా గార్డెన్ ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఇది ఒక చిన్న హార్వెస్ట్ వీడియో అండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.